యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. అందరూ దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. దేవుడు ప్రతి అద్భుతమైన కార్యం మీ పట్ల జరిగించబోతున్నాడు. గొప్ప కార్యం మీరు చూడబోతున్నారు. ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో ఆరాధనలు జరుగుతుంది. ఇప్పటికే వేల మంది ప్రజలు వస్తున్నారు. రేపు ఆదివారం మీరు రండి, కుటుంబాలతో రండి. ఫస్ట్ ఆదివారం జరగబోతుంది. గొప్ప గొప్ప కార్యాలు ప్రభు చేయబోతున్నారు. మనం అందరం కలిసి దేవుని మహింపరచబోతున్నాం. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రభు ఇస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. కీర్తనల గ్రంథము 45వ కీర్తన 2వ వచనం. దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును. God has blessed you forever. Hallelujah. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించబోతున్నాడట. ఈ రోజు మొదలుకొని నిత్యము దేవుని యొక్క ఆశీర్వాదాలను చూడబోతున్నావు. నీ కుటుంబంలో, నీ జీవితంలో, నీ పిల్లల జీవితంలో, నీ పిల్లల బ్రతుకులో దేవుని యొక్క ఆశీర్వాదం చూడబోతున్నావు. చాలా రోజులుగా మీరు ప్రార్థన చేస్తున్నారు కదా, సాతాను ఎందుకు నన్ను శోధిస్తున్నాడని, ఎందుకు నాకు ఈ పరీక్ష అని, ఎందుకు నాకు ఈ కన్నీరు, ఎందుకు నాకు ఈ వేదన, ఎందుకు నాకు ఈ దుఃఖమని దేవుడు అంటున్నాడు. నేను నిన్ను నిత్యము ఆశీర్వదించబోతున్నా. దేవునికి స్తోత్రం. ఎలాగ ఆశీర్వదించబోతున్నాడు? ఉద్యోగం లేదు, నీకు ఉద్యోగం ఇచ్చి ఆశీర్వదించబోతున్నాడు. అప్పుల్లో, బాకీల్లో, రుణాల్లో ఉన్నావు, దేవుని బాకీలు రుణాలు కొట్టివేసి నీ చెయ్యిని పైకెత్తబోతున్నాడు. ఘనమైన కార్యాలు నీ జీవితంలో దేవుడిచ్చి నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. వివాహమైంది, గర్భఫలం లేదా? నీకు గర్భఫలం ఇచ్చి దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నువ్వు అనుకున్న దానికంటే, ఊహించిన దానికంటే గొప్ప కార్యాలు ప్రభు చేయబోతున్నాడు. రక్షణ లేదా? దేవుడు రక్షణ అనుగ్రహించి నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఈ రోజు మొదలుకొని నిత్యము ఆయన నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నీ పరిస్థితులన్నీ కూడా తారుమారు చేయబోతున్నాడు. దేవుడు గొప్ప ఆశీర్వాదాన్ని, దీవెనను నీ కుటుంబంలోనికి, నీ జీవితంలోనికి దేవుడు తీసుకుని రాబోతున్నాడు. ఎప్పుడైతే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడో నీ పరిస్థితులు మారిపోతాయి. ఎప్పుడైతే ప్రభు నిన్ను ఆశీర్వదిస్తాడో నీ స్థితిగతులు మారిపోతాయి. నువ్వు ఎన్నడూ కూడా చూడని ఒక కొత్త ఆశీర్వాదం, కొత్త దీవెన నీ జీవితంలో నువ్వు చూడబోతూ ఉన్నావు. దేవుని బిడ్డలారా, ఎంతమంది వాగ్దానం వింటున్నారో మీ కన్నీరు తుడుచుకోండి. మీ ప్రార్థన దేవుడు అన్నాడు. మీరు అడిగింది దేవుడు దయచేయబోతున్నాడు. అందుకే నీతో మాట్లాడుతున్నాడు. చాలా వేదనలో ఉన్నావు, ఎక్కడో ఉన్న విదేశాల్లో కంగారు పడుతున్న భయం, ఆందోళన, చాలా మంది రాత్రంతా టెన్షన్, ఒత్తిడి, రేపు ఎలాగ, నా జీవితం ఎలాగ, నా పిల్లలు ఎలాగ, నా కుటుంబం ఎలాగ. భయపడొద్దు. ఆయన నిత్యము నిన్ను ఆశీర్వదించబోతున్నాడట. నీ వ్యాపారం, నీ ఉద్యోగం, నీ పాడి పంటలు, నీ చేతి పనులు, నీకు కలిగిన సమస్తము నిత్యము ఆశీర్వదించబడబోతున్నాయి. నీ పరిచర్యను దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. మీ మినిస్ట్రీస్ని దేవుడు బ్లెస్ చేయబోతున్నాడు. ఘనమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు మీ జీవితాల్లో దేవుడు చూపించబోతూ ఉన్నాడు. ఎన్నడూ చూడని, కని విని ఎరుగని రీతిలో దేవుని ఆశీర్వాదం నీ ఇంటి మీదకి రాబోతుంది. దేవుని కృప మీ ఇంట్లోనికి రాబోతుంది. నువ్వు దేవుని స్తుతించబోతున్నావు, ఘనపరచబోతున్నావు. అంతగా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నిన్ను, నీ కుటుంబాన్ని, నీకు కలిగిన సమస్తాన్ని కూడా ఒక కొత్త రీతిలో దేవుడు దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, మీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు, నిన్ను నిత్యము ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తాం. ఈ వాగ్దానం వినుచు ఉండగానే వారికి ఆశీర్వాదం వచ్చునుగాక, దీవెన వచ్చునుగాక, వారికి ఉన్న బలహీనతల నుంచి విడుదల కలుగునుగాక, గర్భఫలం లేని వారికి గర్భఫలం కలుగునుగాక, ఇల్లు లేని వారికి ఇల్లు కలుగునుగాక, స్థలం వచ్చునుగాక. ప్రభువా, గొప్ప గొప్ప కార్యాలు జరిగించండి, అద్భుతాలు చేయండి. మీరు తోడుగుండి సహాయం చేసి మహిమ పొందమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. దేవుడు మీ అందరికి ఇచ్చిన వాగ్దానం, నేను నిత్యము నిన్ను ఆశీర్వదిస్తాను. భయపడద్దు, జడియొద్దు, ధైర్యంగా ఉండండి. దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఈ రోజంతా కూడా దేవుని కృప మీకు తోడై నడిపించును గాక. ఆమేన్. God bless you.